سنو سنو ها ها وانو اڪڙي بيڪو گانا نندران ملي ماڻهو جي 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 ماڻهو ప్రసీ ఉంది ఎవరితో అన్న అన్న అర్థం చేసుకోండి ప్లీజ్ బాబు వెనక రావాలి బాబు జై బాబు

प्रदाता नारा चंद्रबा महाराज नारद प्रभु जय ई बाबो जय जय बाबो वछला को फ्लच लाली स्वामीन तुम्हारी जय जय बाबो जय जय बाबो जय ई बाबो जय जय बाबो जय ई बाबो जय जय बाबो तुलसी पर लागा चंद्रबा महाराज नारद प्रभु जय जय बाबो कृष्ण माता नाम जमुना नारद प्रभु नारद प्रभु जय जय நாய நாய் சந்திர நாயக்க மாதிரி நாராய் சந்திர நாயக்கிய नाराज चंद्रायत्यू थैंक्यू జాబులు ఇచ్చేది బాబే తెచ్చేది బాబే జాబులు ఇచ్చేది బాబా ఇచ్చేది బాబే జాబులు ఇచ్చేది ఇచ్చేది తెచ్చేది బాబా ఇచ్చేది బాబా మా మా కోరికని మా అభ్యర్థిని మరణించి రావాలంటే బాబు రావాలి అనే నినాదం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి జాబు రావాలంటే బాబు పోవాలి అనే విష ప్రచారం చేశాడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి అధికారులకు వెంటనే భర్తీ చేస్తా ప్రతి జనవరికి మెగా డిఎస్సీ ఉంటుందని చెప్పింది జగన్మోహన్ రెడ్డి చివరకు ఎన్నికల సెంట్లో భాగంగా ఐదు సంవత్సరాలు దగా చేసి కేవలం ఏడు వేల పోస్టులే ఉన్నాయని చెప్పింది జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క డిఎస్సీ పోస్టులు బద్ది చేయకపోవడం వల్ల యువత విద్యార్థులు నిరుద్యోగులందరూ సరైన తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపారు మరి అట్లాగే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఇస్తానన్న ఏడు వేల డిఎస్సి పోస్ట్ పెట్టించిన దానికి రెండింతలు చేసి పదహారు వేల మూడు వందల యాభై డిఎస్సీ పోస్టులతో మెగా డీఎస్సీ ఇచ్చి మరొకసారి నిరుద్యోగుల పక్షపాతిగా బిఎస్సీ అభ్యర్థుల పక్షాన నిలబడ్డ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నిలిచారు జాబులు ఇచ్చేది బాబే తెచ్చేది బాబే అని నిరూపించిన సందర్భంగా ఈ గుంటూరులో చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ సీఎం సార్ పేరుతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గల్లా మాధవ్ గారి నేతృత్వంలో ఈరోజు రోజు యూ సీఎం సార్ పేరుతో కృతజ్ఞత ర్యాలీ చేపడతా ఉన్నాం ఐదేళ్ల ఎదురుచూపుకి తెరపడింది ఎందరో విద్యార్థులు ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూసిన ఒక శుభ పరిణామం శుభపరిణామం ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది ఈరోజు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి ఆయన మాటని నిలబెట్టుకున్న సీఎం సార్ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా పాదాభివందనాలు తెలుపుతూ ఉన్నాను ఎందరో విద్యార్థులు ఐదు సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్లకే పరిమితమైపోయారు ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది ఎప్పుడు వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారు సామాన్య ఒక విద్యార్థి ఇలా సిటీల్లో ఉంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి సిటీల్లో రెంట్లు కుంటూ కోచింగ్ సెంటర్ల్లో ఫీజులు కట్టుకుంటూ కోచింగ్లు తీసుకుంటూ ఐదేళ్ల నుంచి ఎప్పుడొస్తుందో తెలియని ఒక పరిణామం గురించి ఎదురు చూస్తూ వారి టైంని మనీని ఇప్పటిదాకా వెచ్చించి ఎంతో ఆవేదనకి గురయ్యి ఈరోజు ఉద్యోగాలు లేకుండా ప్రజా చైతన్య రథం యువత చైతన్య రథం అనే పేరుతో బస్సు యాత్ర చేపట్టి ఊరు వారి ఆవేదన వ్యక్తం చేస్తూ గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి ఉద్యోగులకి విద్యార్థులకి ఎంతటి ఆవేదన మిగిల్చారో వాళ్ళు చెప్తూ మా దాకా వచ్చి కూడా మా దగ్గర కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు వాడు పడిన ఇబ్బందులన్నిటినీ వాళ్ళు మాతో పంచుకోవడం జరిగింది ఎంతో ఆవేదనకి గురైన పరిస్థితులు ఆ రోజు అవన్నీ ఈ రోజు వాటన్నిటికీ ముగింపు చెప్తూ వచ్చి రాగానే ముందు ఆయన మొదటి సంతకాన్ని చంద్రబాబు నాయుడు గారు డిఎస్సీ మీద అన్నమాట ప్రకారమే పెట్టడం జరిగింది అంటే రానున్న భావితరాల పట్ల ఆయనకున్న ప్రేమ ఉద్యోగ కల్పన మీద ఆయనకున్న నమ్మకము ఆకాంక్ష ఆయన విజన్ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి పరిస్థితి ఉంది అలాగే రేపు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ దగ్గర మనకి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని చక్కగా మీరందరూ దానికి మీరు మీ ఎగ్జామ్స్ ఇచ్చి ఒక ఉన్నత ఉపాధ్యాయులుగా మీరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మెలగాలని ప్రతి విద్యార్థి కూడా మీ సేవలను అందించాలని భావితరాలకు ఉపయోగపడే విద్యార్థుల ఉపాధ్యాయుల్లాగా మీరు అందరూ మీ బాధ్యతను నిర్వర్తించాలని కోరుకుంటున్నాను ఇలాంటి ఒక సద్ద అవకాశాన్ని మీరందరూ అందిపుచ్చుకోవాలి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభ పరిణామాన్ని కూడా ఉపయోగించుకొని ఈ ఆంధ్ర రాష్ట్రానికి మేలైన విద్యని అందించాల్సిందిగా ప్రతి ఒక్క టీచర్కి టీచర్గా అవ్వాలి అని ఆకాంక్షిస్తున్న ప్రతి ఒక్క పౌరులకి కోరుకుంటూ ఉన్నాను పడగొట్టడం విడగొట్టడం ప్రజల్ని అయోమయ స్థితిలో ఉంచడం తప్ప మరి ఏది చేత కానీ గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈరోజు వచ్చి రాగానే మొదటి రోజు మా మొదటి రోజే ఇలా ప్రజల కోసం విద్యార్థుల కోసం ఎంప్లాయీస్ కోసం పెట్ ఆలోచిస్తున్న పరితపిస్తున్నా తెలుగుదేశము కూటమి ప్రభుత్వము రెండిటికి ఎంతో వ్యత్యాసం ఉందని ప్రజలందరూ కూడా గమనించాలి శుభపరిణామం జరగబోతుంది స్వర్ణయుగంలోకి అడుగు ఉన్నాము ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో పరిగెత్తి తీరుతుంది అని చెప్పుకోవడానికి ఇదే ఒక తొలి అడుగుగా మనం భావించవచ్చు ఫస్ట్ విడతగా పదహారు వేల మూడు వందల పోస్టులు ఈరోజు మనకి విడుదలవ్వబోతున్నాయి అలాగే మిగతావి కూడా రానున్న రోజుల్లో ఏ హామీ అయితే ఇచ్చారో రెండు లక్షల పైన పోస్టులకు హామీ ఇచ్చారో అవన్నీ కూడా భర్తీ చేయడం జరుగుతూ ఉంది వచ్చి రాగానే మొదటి రోజులోనే మీకు వారి గురించి ఆలోచించి ఇచ్చిన మాట కోసం ఎప్పుడు ముందుండే ఒక వ్యక్తిగా మనం ఆయనను గుర్తించుకోవాలి మాట ఇచ్చాను మడమ తిప్పాను అనే రీతిలో మనం ఇప్పుడు దాకా ఐదేళ్లు చూసాము ఇప్పుడు ప్రజలందరూ కూడా ఓర్పుగా ఉండాల్సిన తరుణం కూడా ఉంది ఎన్నో అప్పులు మన రాష్ట్రం మీద ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా సంయమనం పాటించాలి మీరంటున్నట్టుగా అన్నీ ఒకేసారిగా అలా కాకుండా విడతల వారీగా ప్రతి ఒక్కరిని కూడా కవర్ చేసుకుంటూ అన్నమాట ప్రకారమే రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరుగుతుంది